నమస్కారం. AZ news 999, AZ news 999 ఛానల్కి స్వాగతం. సమగ్ర వార్తా విశ్లేషణ మరియు తాజా అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని నొక్కి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. తద్వారా ప్రతి ముఖ్యమైన వార్త మీకు వెంటనే చేరుతుంది. ఇక ఈ రోజు అంటే 2026 ఫిబ్రవరి 2 సోమవారం నాటి ఉదయం సమగ్ర వార్తా విశేషాల్లోకి వెళ్దాం. ఈ రోజుటి టాప్ 20 ప్రధాన వార్తలు. దేశ ఆర్థిక ముఖచిత్రం మారబోతోంది అని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నిన్న పార్లమెంట్లో ప్రవేశపెట్టిన 2026-27 కేంద్ర బడ్జెట్ ద్వారా స్పష్టం చేశారు. పేదలు, మహిళలు, యువత మరియు రైతుల అభ్యున్నతే లక్ష్యంగా ఈ బడ్జెట్ రూపొందించబడింది అని ఆమె పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్లో రక్షణ రంగానికి పెద్దపీట వేశారు. రక్షణ శాఖకు చరిత్రలోనే అత్యధికంగా 7,85,000 కోట్ల రూపాయలను కేటాయించడం ద్వారా దేశ భద్రతకు ప్రభుత్వమిస్తున్న ప్రాధాన్యతను చాటి చెప్పారు. ఆదాయపు పన్ను చెల్లింపుదారులకు ఈ బడ్జెట్లో ఊరట కల్పించేలా కొత్త ఆదాయపు పన్ను చట్టం 2025ను తీసుకురానున్నట్లు ప్రకటించారు. ఇది 2026 ఏప్రిల్ 1 నుండి అమలులోకి వస్తుందని, దీని ద్వారా పన్ను విధానం మరింత సరళతరం అవుతుందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణానికి కేంద్రం భారీ ఊతమిచ్చింది. అమరావతి అభివృద్ధి కోసం ఏసియన్ డెవలప్మెంట్ బ్యాంక్ మరియు ప్రపంచ బ్యాంక్ సహకారంతో దాదాపు 1,561 కోట్ల రూపాయల నిధులను సమకూర్చనున్నట్లు బడ్జెట్లో వెల్లడించారు. తెలంగాణ రాష్ట్రానికి మాత్రం ఈ బడ్జెట్లో ఆశించిన స్థాయిలో కేటాయింపులు జరగలేదని విమర్శలొస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కోరిన అనేక కీలక ప్రాజెక్టులకు మరియు విభజన హామీలకు నిధుల ప్రస్తావన లేకపోవడంపై రాష్ట్రవ్యాప్తంగా నిరాశ వ్యక్తమవుతోంది. వ్యవసాయ రంగానికి వెన్నుదన్నుగా నిలిచేందుకు కేంద్రం 1.40 లక్షల కోట్ల రూపాయలను కేటాయించింది. డిజిటల్ వ్యవసాయం మరియు హైటెక్ సాగు విధానాలను ప్రోత్సహించేందుకు ప్రత్యేక పథకాలను ప్రకటించారు. బంగారం మరియు వెండి ధరలు భారీగా పతనమయ్యాయి. అంతర్జాతీయ మార్కెట్లో వచ్చిన మార్పులు మరియు బడ్జెట్ ప్రభావంతో పసిడి ధరలు తగ్గుముఖం పట్టడం సామాన్యులకు కొంత ఉపశమనం కలిగించే అంశం. Australian Open Grand Slam tennis టోర్నమెంట్లో సంచలనం నమోదైంది. ఫైనల్లో దిగ్గజ క్రీడాకారుడు నోవాక్ జకోవిచ్ను ఓడించి స్పెయిన్ యువ కెరటం కార్లోస్ అల్కరాస్ టైటిల్ను కైవసం చేసుకున్నాడు. సినీ పరిశ్రమలో పండగ వాతావరణం నెలకొంది. ప్రముఖ నటుడు రామ్ చరణ్ మరియు ఉపాసన దంపతులకు కవలలు జన్మించారన్న వార్త అభిమానుల్లో ఆనందాన్ని నింపింది. మెగాస్టార్ చిరంజీవి కుటుంబం ఈ వార్తతో సంతోషంలో మునిగిపోయింది. అమెరికా వీసాల కోసం ఎదురుచూస్తున్న భారతీయులకు శుభవార్త అందింది. H-1B వీసాల జారీ ప్రక్రియను మరింత వేగవంతం చేస్తామని మరియు నిబంధనలను సరళతరం చేస్తామని అమెరికా ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. స్టాక్ మార్కెట్లు బడ్జెట్ ప్రభావంతో ఊగిసలాటలో ఉన్నాయి. బడ్జెట్లో ప్రకటించిన మూలధన లాభాల పన్ను మార్పుల కారణంగా సెన్సెక్స్ మరియు నిఫ్టీలు మిశ్రమ ఫలితాలను చవిచూశాయి. దేశీయంగా సెమీకండక్టర్ల తయారీని ప్రోత్సహించేందుకు ఇండియా సెమీకండక్టర్ మిషన్ 2.0ను ప్రారంభించారు. దీనికోసం 1000 కోట్ల రూపాయలను కేటాయించడం ద్వారా టెక్నాలజీ రంగంలో భారత్ను అగ్రగామిగా నిలపాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. క్యాన్సర్ మరియు అరుదైన వ్యాధుల చికిత్సలో వాడే 17 రకాల మందులపై కస్టమ్స్ సుంకాన్ని పూర్తిగా మినహాయించారు. ఈ నిర్ణయం వల్ల ప్రాణాంతక వ్యాధులతో పోరాడుతున్న పేద రోగులకు మందుల ఖర్చు గణనీయంగా తగ్గుతుంది. తెలంగాణలోని ఖమ్మంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ మరియు రాజకీయ పరిణామాల నేపథ్యంలో జరిగిన ఆందోళనల్లో ఒక పోలీస్ అధికారికి గాయాలయ్యాయి. ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం చెన్నై పారిశ్రామిక కారిడార్ అభివృద్ధికి కేంద్రం నిధులు కేటాయించడం శుభపరిణామం. దీనివల్ల రాష్ట్రంలో పారిశ్రామిక ప్రగతి వేగం పుంజుకుంటుందని అధికారులు భావిస్తున్నారు. దేశవ్యాప్తంగా డిజిటల్ లావాదేవీలను మరింత ప్రోత్సహించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. యూపీఐ లావాదేవీల పరిమితి పెంపు మరియు గ్రామీణ ప్రాంతాల్లో డిజిటల్ చెల్లింపుల విస్తరణకు బడ్జెట్లో ప్రాధాన్యమిచ్చారు. వాతావరణంలో అనూహ్య మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఫిబ్రవరి ఆరంభంలోనే ఎండల తీవ్రత పెరుగుతుండటం రానున్న వేసవికాలం ఎంత కఠినంగా ఉండబోతుందోనని హెచ్చరిస్తోంది. యువతకు ఉపాధి కల్పనలో భాగంగా ప్రధాని ఇంటర్న్షిప్ పథకాన్ని విస్తరించారు. టాప్ 500 కంపెనీల్లో కోటి మంది యువతకు ఇంటర్న్షిప్ అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా నిధులు కేటాయించారు. రైల్వే శాఖకు రికార్డు స్థాయిలో 2.5 లక్షల కోట్లకు పైగా బడ్జెట్ కేటాయించారు. వందే భారత్ రైళ్ల సంఖ్య పెంపు మరియు రైల్వే స్టేషన్ల ఆధునీకరణకు ఈ నిధులు వినియోగించనున్నారు. మహిళా సాధికారత కోసం ప్రత్యేకంగా షీమార్టులు ఏర్పాటు చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. స్వయం సహాయక బృందాల ఉత్పత్తులను మార్కెటింగ్ చేయడానికి ఈ మార్టులు దోహదపడతాయి. రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్ మరియు ప్రతిపక్ష పార్టీల స్పందన. కేంద్ర బడ్జెట్పై మిశ్రమ స్పందన లభిస్తోంది. అధికార ఎన్డీఏ కూటమి నేతలు ఈ బడ్జెట్ను వికసిత్ భారత్ దిశగా వేసిన గొప్ప ముందడుగుగా అభివర్ణించారు. ప్రధాని నరేంద్ర మోదీ స్పందిస్తూ ఈ బడ్జెట్ అన్ని వర్గాల ప్రజల ఆశయాలను నెరవేరుస్తుందని, దేశాన్ని మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మార్చడంలో కీలక పాత్ర పోషిస్తుందని పేర్కొన్నారు. మరోవైపు ప్రతిపక్ష ఇండియా కూటమి బడ్జెట్ను తీవ్రంగా విమర్శించింది. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మాట్లాడుతూ ఇది కేవలం సంపన్నులకు మేలు చేసే బడ్జెట్ అని, పేదలకు నిరుద్యోగులకు మొండిచేయి చూపారని ఆరోపించారు. ధరల పెరుగుదల నియంత్రణకు ఎలాంటి చర్యలు లేవని మండిపడ్డారు. ఆంధ్రప్రదేశ్లో అధికార కూటమి బడ్జెట్ను స్వాగతించింది. అమరావతికి నిధులు కేటాయించడం పట్ల ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి హర్షం వ్యక్తం చేశారు. ఇది రాష్ట్ర పునర్నిర్మాణానికి దోహదపడుతుందని తెలిపారు. అయితే ప్రతిపక్ష వైఎస్సార్సీపీ నేతలు మాత్రం రాష్ట్రానికి ప్రత్యేక హోదా అంశాన్ని విస్మరించారని, కేటాయింపులు కంటితుడుపు చర్యగా ఉన్నాయని విమర్శించారు. తెలంగాణలో అధికార కాంగ్రెస్ ప్రభుత్వం మరియు ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీలు కేంద్ర బడ్జెట్ పట్ల అసహనం వ్యక్తం చేశాయి. రాష్ట్ర విభజన చట్టంలోని హామీలైన Kazipet railway coach factory, Bayyaram ఉక్కు పరిశ్రమ వంటి వాటికి నిధులు ఇవ్వకపోవడం అన్యాయమని ఇరువురు నేతలు పేర్కొన్నారు. కేంద్రం తెలంగాణ పట్ల సవతి తల్లి ప్రేమ చూపిస్తోందని విమర్శించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్య వార్తలు. రాజధాని అమరావతి నిర్మాణానికి 1561 కోట్ల రూపాయల కేంద్ర సాయం ప్రకటించడం రాష్ట్రానికి దక్కిన అతిపెద్ద ఊరట. విశాఖపట్నం చెన్నై పారిశ్రామిక కారిడార్కు నిధుల కేటాయింపుతో ఉత్తరాంధ్ర మరియు కోస్తా జిల్లాల్లో పరిశ్రమల ఏర్పాటు వేగవంతం అయ్యే అవకాశం ఉంది. తిరుమల శ్రీవారి ఆలయం వద్ద భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు. ఏఐ ఆధారిత ఫేస్ రికగ్నిషన్ కెమెరాలను ఆలయ పరిసరాల్లో ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో సెమీకండక్టర్ పరిశ్రమల స్థాపనను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం ప్రత్యేక రాయితీలు ప్రకటించే యోచనలో ఉంది. పోలవరం ప్రాజెక్టు పనులను వేగవంతం చేయడానికి కేంద్రం నుండి మరింత సహకారం కోరుతూ రాష్ట్ర నీటిపారుదల శాఖ లేఖ రాసింది. విజయవాడలో ట్రాఫిక్ సమస్యల పరిష్కారానికి కొత్త ఫ్లైఓవర్ల నిర్మాణానికి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ ఆసుపత్రుల్లో మౌలిక వసతుల కల్పనకు నేషనల్ హెల్త్ మిషన్ కింద అదనపు నిధులు మంజూరయ్యాయి. ఏపీలోని తీర ప్రాంత జిల్లాల్లో మత్స్యకారుల కోసం ప్రత్యేక ప్యాకేజీని అమలు చేయాలని మత్స్యశాఖ ప్రతిపాదించింది. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో డిజిటల్ తరగతుల నిర్వహణకు విద్యాశాఖ నూతన ప్రణాళికను రూపొందించింది. గుంటూరు మిర్చి యార్డ్లో అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన శీతల గిడ్డంగుల నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఇద్దరు మాజీ మంత్రులకు సంబంధించిన ఘటనలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. మాజీ మంత్రి అంబటి రాంబాబు అరెస్ట్. వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబును గుంటూరు పోలీసులు అరెస్ట్ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు ఆయన కుటుంబ సభ్యులపై అంబటి రాంబాబు అనుచిత వ్యాఖ్యలు చేశారన్న ఆరోపణలతో ఈ అరెస్ట్ జరిగింది. ఆయన ఇంటి వద్ద హైడ్రామా నడిచింది. అరెస్టుకు ముందు తెలుగుదేశం పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున అంబటి రాంబాబు ఇంటిని ముట్టడించాయి. ఈ క్రమంలో జరిగిన తోపులాటలో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. పోలీసులు భారీ బందోబస్తు మధ్య ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటికి నిప్పు. మరోవైపు ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని మాజీ మంత్రి జోగి రమేష్ నివాసంపై దాడి జరిగింది. ఆయన ఇంటిపై కొందరు వ్యక్తులు రాళ్లు రువ్వడమే కాకుండా ఇంటికి నిప్పు అంటించినట్లు వార్తలు వచ్చాయి. ఈ ఘటనలో ఇంటి ఆవరణలోని ఫర్నిచర్, అద్దాలు ధ్వంసమయ్యాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్లపై జోగి రమేష్ చేసిన వ్యాఖ్యలే ఈ దాడులకు కారణమని ఆరోపణలు వస్తున్నాయి. అయితే దాడి సమయంలో జోగి రమేష్ ఇంట్లో లేనట్లు సమాచారం. జగన్ లేఖ మరియు స్పందన. ఈ ఘటనలపై వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. రాష్ట్రంలో అరాచక పాలన నడుస్తోందని, ప్రతిపక్ష నేతలే లక్ష్యంగా దాడులు జరుగుతున్నాయని మండిపడ్డారు. అంబటి రాంబాబు అరెస్ట్, జోగి రమేష్ ఇంటిపై దాడి ఘటనలను ఖండిస్తూ రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని పేర్కొంటూ కేంద్ర హోంశాఖకు మరియు మానవ హక్కుల కమిషన్కు లేఖ రాశారు. జంగిల్ రాజ్ పాలన సాగుతోందని ఆయన ధ్వజమెత్తారు. పోలీసుల హెచ్చరిక. రాష్ట్రవ్యాప్తంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు అప్రమత్తమయ్యారు. సోషల్ మీడియాలో రెచ్చగొట్టే పోస్టులు పెట్టినా, శాంతి భద్రతలకు విఘాతం కలిగించినా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. గుంటూరు, కృష్ణా జిల్లాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. తెలంగాణ ముఖ్య వార్తలు. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి మొండిచేయి ఎదురైందని, కోరిన నిధులు రాలేదని ఆర్థిక మంత్రి అసహనం వ్యక్తం చేశారు. హైదరాబాద్ ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణ ముగిసింది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ విచారణకు పూర్తిగా సహకరించారని కేటీఆర్ వెల్లడించారు. ఖమ్మంలో బీఆర్ఎస్ పార్టీ ఆందోళన ఉద్రిక్తంగా మారింది. పోలీసులకు మరియు కార్యకర్తలకు మధ్య జరిగిన తోపులాటలో ఒక సీఐకి గాయాలయ్యాయి. శంషాబాద్ విమానాశ్రయం సమీపంలోని మదనపల్లి తండాలో అసైన్డ్ భూముల ఆక్రమణలపై రెవెన్యూ అధికారులు కొరడా జులిపించారు. హైదరాబాద్ నుండి బెంగళూరుకు కొత్త రైల్వే కారిడార్కు కేంద్రం ఆమోదం తెలపడం ప్రయాణికులకు ఊరటనిచ్చే అంశం. మేడారం జాతర అనంతరం భక్తుల రద్దీ తగ్గడంతో వరంగల్ జిల్లాల్లో సాధారణ పరిస్థితులు నెలకొన్నాయి. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో తాగునీటి ఎద్దడి నివారణకు జలమండలి ప్రత్యేక చర్యలు చేపట్టింది. సింగరేణి కార్మికులకు ఆదాయ పన్ను మినహాయింపు ఇవ్వాలని కోరుతూ కార్మిక సంఘాలు ఆందోళనకు పిలుపునిచ్చాయి. రాష్ట్రంలో IT ఎగుమతులు పెంచేందుకు ద్వితీయ శ్రేణి నగరాలైన వరంగల్, కరీంనగర్లలో IT టవర్ల విస్తరణకు ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తోంది. హైదరాబాద్ మెట్రో రెండో దశ విస్తరణకు కేంద్ర బడ్జెట్లో స్పష్టమైన హామీ లభించకపోవడం నగరవాసులను నిరాశపరిచింది. దినపత్రికల ముఖ్యాంశాలు. సాక్షి: కవలల రాకతో మెగా ఇంట సంబరాలు. రామ్ చరణ్, ఉపాసన దంపతులకు కవల పిల్లలు జన్మించడంతో చిరంజీవి ఆనందానికి అవధులు లేవు. బంగారం ధరలకు బ్రేక్. భారీగా పతనమైన పసిడి మరియు వెండి ధరలు, కొనుగోలుదారులకు ఊరట. పేదలకు వరం, ఉచిత వైద్యం. ఆరోగ్యశ్రీ పరిధిలోకి మరిన్ని వ్యాధులు చేర్చాలని ప్రభుత్వం నిర్ణయం. వ్యవసాయానికి పెద్దపీట. బడ్జెట్లో రైతులకు అధిక నిధులు, డిజిటల్ సాగుకు ప్రోత్సాహం. స్టాక్ మార్కెట్ పతనం. బడ్జెట్ పన్నుల ప్రభావంతో నష్టాల్లో ముగిసిన సూచీలు. ఈనాడు: అమరావతికి ఆర్థిక ఊతం. రాజధాని నిర్మాణానికి 1561 కోట్ల రూపాయల విదేశీ రుణసాయం. రక్షణ రంగానికి రికార్డ్ నిధులు. సరిహద్దు భద్రతే లక్ష్యంగా 7,85,000 కోట్ల కేటాయింపు. తెలంగాణకు నిరాశ. విభజన హామీలు, ప్రాజెక్టుల ఊసేలేని కేంద్ర బడ్జెట్. ఆస్ట్రేలియన్ ఓపెన్ విజేత అల్కరాస్ ఫైనల్లో జకోవిచ్పై సంచలన విజయం సాధించిన స్పెయిన్ ఆటగాడు. ఏప్రిల్ 1 నుంచి కొత్త పన్ను చట్టం, ఆదాయ పన్ను విధానంలో సమూల మార్పులకు శ్రీకారం. అంతర్జాతీయ వార్తలు. అమెరికాలో H-1B visa నిబంధనల సడలింపు, భారతీయ టెక్కీలకు లాభం. రష్యా ఉక్రెయిన్ యుద్ధం నేపథ్యంలో శాంతి చర్చలకు భారత్ మధ్యవర్తిత్వం వహించాలని ఐక్యరాజ్యసమితి కోరినట్లు సమాచారం. మధ్యప్రాచ్యంలో ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. చమురు ధరలపై ప్రభావం పడే అవకాశం ఉంది. బ్రిటన్ ఆర్థిక వ్యవస్థలో మాంద్యం భయాలు, వడ్డీ రేట్లు తగ్గించిన బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్. చైనాలో కొత్త రకం ఫ్లూ కేసులు నమోదు, ప్రపంచ ఆరోగ్య సంస్థ అప్రమత్తం. జాతీయ వార్తలు. 2026 బడ్జెట్ ప్రకటన దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. మౌలిక వసతుల కల్పన కోసం 11 లక్షల కోట్లకు పైగా కేటాయించడం ద్వారా రవాణా వ్యవస్థను మెరుగుపరచాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. మరోవైపు దేశంలో నిరుద్యోగ సమస్య పరిష్కారానికి ప్రధాని ప్రత్యేక ప్యాకేజీని ప్రకటించారు. కోటి మంది యువతకు నైపుణ్యాభివృద్ధి శిక్షణ ఇవ్వనున్నారు. రైల్వేలలో జనరల్ బోగీల సంఖ్యను పెంచాలని నిర్ణయించారు. ఇది సామాన్య ప్రయాణికులకు ఊరటనిస్తుంది.
ప్రపంచ వార్తలు. గ్లోబల్ వార్మింగ్ ప్రభావంతో అంటార్కిటికాలో మంచు కరిగే వేగం పెరిగిందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఇది సముద్ర మట్టాల పెరుగుదలకు దారితీస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. టెక్నాలజీ రంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగంపై యూరోపియన్ యూనియన్ కఠిన నిబంధనలను అమలులోకి తెచ్చింది. ఇది ప్రపంచవ్యాప్తంగా టెక్ కంపెనీలపై ప్రభావం చూపనుంది. టెక్ మరియు బిజినెస్ మరియు ఆర్థిక న్యూస్. దేశీయంగా సెమీకండక్టర్ల తయారీకి బూస్ట్ ఇచ్చేలా 1000 కోట్ల నిధులు కేటాయించారు. ఇది ఎలక్ట్రానిక్ వస్తువుల ధరలు తగ్గడానికి దోహదపడుతుంది. క్రిప్టో కరెన్సీ లావాదేవీలపై పన్నులు యథాతథంగా కొనసాగుతాయని బడ్జెట్లో స్పష్టం చేశారు. స్టార్టప్ కంపెనీలకు పన్ను మినహాయింపు గడువును మరో ఏడాది పొడిగించారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా త్వరలో డిజిటల్ రూపాయి వినియోగాన్ని మరింత విస్తృతం చేయనుంది. ఎలక్ట్రిక్ వాహనాల కొనుగోలుపై సబ్సిడీలను కొనసాగిస్తున్నట్లు కేంద్రం ప్రకటించింది. క్రీడా ముఖ్యాంశాలు. ఆస్ట్రేలియన్ ఓపెన్ ఫైనల్లో యువ సంచలనం కార్లోస్ అల్కరాస్ విజయం సాధించి చరిత్ర సృష్టించాడు. భారత క్రికెట్ జట్టు రాబోయే వరల్డ్ కప్ కోసం సన్నాహాలు ప్రారంభించింది. యువ ఆటగాళ్లకు ఎక్కువ అవకాశాలు ఇవ్వాలని సెలెక్టర్లు భావిస్తున్నారు. ప్రో కబడ్డీ లీగ్లో తెలుగు టైటాన్స్ జట్టు వరుస విజయాలతో దూసుకుపోతోంది. బ్యాడ్మింటన్లో సాత్విక్ సాయిరాజ్ మరియు చిరాగ్ శెట్టి జోడీ ప్రపంచ ర్యాంకింగ్స్లో అగ్రస్థానానికి చేరువైంది. మహిళల ఐపీఎల్కు విశేష స్పందన లభిస్తోంది. టికెట్లన్నీ హాట్కేకుల్లా అమ్ముడవుతున్నాయి. ముఖ్య అలర్ట్స్ మరియు పబ్లిక్ నోటిఫికేషన్స్. పాన్ కార్డును ఆధార్తో లింక్ చేయడానికి గడువు సమీపిస్తోంది. వెంటనే పూర్తి చేయకపోతే జరిమానా తప్పదు. 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ పరీక్షల హాల్ టికెట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. విద్యార్థులు డౌన్లోడ్ చేసుకోవాలి. బ్యాంకు కేవైసీ అప్డేట్ చేసుకోని ఖాతాదారుల ఖాతాలు స్తంభింపజేయబడతాయి. వెంటనే బ్యాంకును సంప్రదించండి. వాతావరణ సమాచారం. రెండు తెలుగు రాష్ట్రాల్లో పగటి ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. రానున్న 2 రోజుల్లో కోస్తా ఆంధ్ర మరియు రాయలసీమ ప్రాంతాల్లో సాధారణం కంటే 2 నుండి 3 డిగ్రీల అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పొడి వాతావరణం కొనసాగుతుంది. ప్రజలు ఎండలో తిరిగేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగ ఉపాధి. కేంద్ర ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి త్వరలో మెగా నోటిఫికేషన్ విడుదల కానుంది. సికింద్రాబాద్ రైల్వే జోన్లో అప్రెంటిస్ పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. 10వ తరగతి అర్హత ఉన్నవారు దరఖాస్తు చేసుకోవచ్చు. తెలంగాణలో గ్రూప్ 2 మరియు గ్రూప్ 3 పరీక్షల తేదీలను పబ్లిక్ సర్వీస్ కమిషన్ త్వరలో ప్రకటించనుంది. బ్యాంకింగ్ రంగంలో ప్రొబేషనరీ ఆఫీసర్ల నియామకానికి ఐబీపీఎస్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇవి ఈనాటి ఉదయం ముఖ్య వార్తలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా వార్తల కోసం AZ news 999 ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు. జై హింద్.